రాజుల రెండవ పుస్తకం 2వ అధ్యాయం 9వ వచనం.
వారు దాటిపోయిన తరువాత ఏలీయా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయాలి?
తీయబడక మునుపు ఏమి చేయాలనగా నాకు రెండు పాల ఆత్మ కావాలన్నాడు. రెండు పాల ఆత్మ కావాలన్నాడు. రెండు పాల ఆత్మ, నీ మీద ఏ ఆత్మ పనిచేస్తుందో అది రెండంతలుగా నాకు కావాలన్నాడు. అంటే అర్థం ఆత్మ బలం పొందాడు. ఏం బలం పొందాలి? ఏం బలం పొందాలి? ఆత్మ బలం. ఆత్మ బలం పొందిన యేసు ప్రభు జీవితం గురించి ఒక మాట చూడండి. లూకా సువార్త 4:14.
అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళి 40 రోజులు ప్రార్థనలు ఉన్నాడు. ముగించుకున్న తర్వాత చెప్పబడుతున్న మాట, ఆత్మ బలముతో గలిలయకు వెళ్ళాడు. ఆత్మ బలము పొంది సేవలోకి అడుగుపెట్టాడు. దెయ్యాలు వెలగొట్టబడుతున్నాయి, రోగులు బాగవుతున్నారు, ప్రకటించబడుతున్న సువార్త ప్రజలను పట్టుకుంటుంది. ఆత్మబలం మనలో కూడా ఆత్మబలం అవసరం. సేవ చేయడానికే కాదు, ప్రతి విశ్వాసి కూడా ఆత్మబలం ఉండాలి. అభిషేకం మన మీద ఉండాలి. అభిషేకం మన మీద ఉన్నప్పుడు ఏ చీకటి ప్రభావం మన మీద పడదు. దుష్టుని బలం మన మీద పడకూడదంటే మన మీద ఏముండాలి? ఆత్మ అభిషేకం. కొంతమంది అంటారు తెగ దొక్కుతున్నాయండి దెయ్యాలు, తొక్కేం చేస్తాయి మరి, అంత నింపుదలైంది నీకు. చర్చిలో వచ్చి ఒకటే నిద్ర, ఒకటే నిద్ర, పోతూ పోతూ దెయ్యం తగిలించుకుని పోతావు. ఆ దెయ్యం 6 రోజులు తొక్కుడే తొక్కుడు, తొక్కుడే తొక్కుడు, తొక్కుడే తొక్కుడు, కింద మీదే చెతక తొక్కితే కానీ, మూతి వంకరైతే కానీ, గుడ్డులు అట్టపోతే కానీ దేవుడు గుర్తుకురాడు. ఎట్టిది? ఆత్మబలం, దేవుని బలం ఉండాలి, దేవుని బలం ఉండాలి. ఒకరోజు రాత్రి నేను పడుకున్న తెల్లవారుజామున, అది ఆ తెల్లారితే ఆదివారం, అప్పుడే పడుకున్న ఒక అర్ధగంట అవుతుంది. ఎవరో నా చేయి పట్టినట్టు అనిపించింది. అలా నాకు ఆ చేతికి స్పర్శ అందట్లే. సాతాను నాతో మాట్లాడుతున్నాడు, ఈ చెయ్యి ఎత్తొద్దు, ఈ చెయ్యి ఎత్తొద్దు అని. ఎందుకంటే పేటి కొడితే మళ్ళీ 32 పళ్ళు అదిరి ఇటు అటు అదిరి కరెక్ట్ కూర్చుంటున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. సైతాన్ గాడికి ఈ చెయ్యి ఎత్తొద్దు అని పట్టుకున్నాడు. కొంచెంసేపు దాకా ఈ చెయ్యి స్పర్శలోకి రాలే. సాతానుగాడు మన మీద ఇబ్బంది పెట్టాలని వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడి వల్ల కాదు. దేవుని ఆత్మ బలం మన మీద ఉండాలి. అప్పుడు నీ ఒంట్లోకి దెయ్యాలు రావు, నీ ఇంట్లోకి దెయ్యాలు రావు. ఒరిజినల్ మాంత్రికుడు వస్తే అసలు వాడికి సేమలు జర్లు బాగుతాయి. వాళ్ళు నీ పేరు చెప్తేనే వాడికి అన్నీ పడిపోతాయి ఆడే, ఇంతకు మించి ఏమి లేదు.
భాషలు మాట్లాడుతుంటే మీకు అర్థం కాదు కదా, మాంత్రికుడిని అడగని చెప్తాడు. వాము ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, అసలు నొప్పులు కక్కుతున్నాడుగా, అసలు అసలు జలదరిస్తుందో. మీరు 10 మంది మాంత్రికులను నిలబెట్టండి, ఒరిజినల్, డూప్లికేట్ వద్దు, ఒరిజినల్ వాళ్ళు తెచ్చిపెట్టండి. ఏడు నేను భాషలు మాట్లాడుతా, వాడు చెప్తాడు సమాధానం నీకు, ఆడు ఎట్టుందో చెప్తాడు. అసలు ఇక్కడ ఆ గ్రౌండ్లో ఉండడానికి ఇష్టపడ్డాడు, వాడి వల్ల కాదు. భాషలకున్న బలం, ఆ అగ్నినాలకున్న బలం సైతానికి బాగా తెలుసు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీకు తెలియదు కానీ ఇట్లా తగలడ్డావు. ఇదే నోటితో పచ్చి బూతులు మాట్లాడు, ఎండు బూతులు మాట్లాడు, అసలు కొత్త కొత్త బూతులు రాయి. బూతుల పుస్తకం రాయమంటే అసలు కొత్త కొత్త బూతులు రాస్తారు కొంతమంది. అసలు ఆ ఎండి పచ్చి అసలు తగలబడ్డమే. ఎవరు అంతాలు నవ్వుతున్నారు? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ నాలుక అపవిత్రపరచబడుతుంటుంది. ఈ నాలుక అగ్నితో కాల్చబడాలి. బైబిల్లో ఉంది, మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను, ఏం చెప్పండి సరసోక్తులంటే? మీరు చెప్పండి, మీకు ఏదైనా కొత్త అర్థం తెలిస్తే. కొంతమంది సరసాలు ఆడుతుంటారు కదా. ఏంది మరి పెళ్ళిళ్ళకి తెగ రాస్తున్నారు పసుపులు, మరి మరి యాడ నుంచి వచ్చి నాకు అర్థం కాలే. ఎవడు నేర్పాడు అమ్మా? అసలు పేటరేకిపోతున్నాయి పనులు. నేను చెప్పాలి, నువ్వు తిట్టుకో ఏదని చేసుకో, చెప్పడం నా ధర్మం, తర్వాత నీ ఇష్టం. ఎవరు చెప్పారు పసుపులు రాసుకోమని? అసలు నాకేడ కనపడాలి, అసలు మరీ దారుణం అవుతుంది. కొంత మొఖాలు దెయ్యాల మొఖాల్లా కనబడుతున్నాయి, భయం పడుతుంది. నేను అసలే పిరుకోండి, దండం పెడతా, అదురు పోయి ఊరికేననుకో. ఏడు పాస్టర్ గారు అంటే ఈ దరిదాపులో ఉండడు. ఆయన ధైర్యపరితే ఏడు ఎడితే సత్తుంది. మనం అంత ధైర్యవంతులం కాదమ్మా, మాట్లాడే ధైర్యం ఉండదు. నాకు అమ్మ మొఖాలు చూస్తే అదురు. ఆ దేవుడిచ్చిన ధైర్యం తప్ప ఏముంది చెప్పు. దేవుడు ధైర్యం ఇస్తేనే సైతం సైతాను అంటాం. ఆ ధైర్యం అబ్బో అటు నుంచి అటు ఉరుకుతా. లేనిపోని వాటికి ఏమండి, పిచ్చి పిచ్చి పనులకి మనం ప్రాధాన్యత ఇస్తున్నామే, దేవుని మాటకు ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నావా? ఎంత బాధాకరం అండి. ఎంత చెప్పుగాక దేవుడి మాట అంటే నీకు అంత వినసొంపుగా లేదే, ఎంత బాధ అండి.
అసలు క్రైస్తవ పాలెలు ఎట్టా బాగుపడితే అర్థం కావట్లే. ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకరు అయిపోతున్నారండి. అసలు ఎక్కడ అసలు పరిశుద్ధంగా బ్రతకాలన్న ఆశ తపన నీలో రవ్వంత కనపడకపోతే నువ్వు ఎట్ట పరలోకం పోతావని కదా నా బాధ. నువ్వు పోగొట్టుకుని పరలోకం అమ్మా, అయ్యా నువ్వు పోగొట్టుకుని పరలోకం, దాన్ని సంపాదించుకోవడానికి అది తిప్పలో. కానీ చాలా బాధ ఉంది. పనికి మాలిన వాటికి ఆకర్షించబడుతున్నావే, అసలు దేవుని సన్నిధికి ఎందుకు ఆకర్షించబడలేకపోతున్నావు? నిన్ను ఏం చేస్తే మారుతావు? అసలు ఆ భవిష్యత్తును గురించిన ఆలోచన రవ్వంత అర్థం కావట్లేదా? వాక్యం అర్థం కావట్లేదా? అసలు ఎందుకు అట్లా సున్ని అసలు పనికి మాల వాటికి ఉన్నంత ప్రాధాన్యత దేవుని పట్ల నీకు ఎందుకు కలగట్లేదు అంటున్నా. సేవకునిగా దుఃఖంతో పరిచయం చేస్తున్నా నీకు. దేవుని దుఃఖ పెట్టొద్దు. దేవుని దుఃఖ పెడితే ఎవరు కూడా వాళ్ళ కుటుంబాన్ని కట్టుకున్న దాఖలాలు కనపడవు. నేను పెళ్ళికి వెళ్తే అసలు ఎవరు లేరాడా, అసలు ఎవరు లేరండి. డీజేల కాడ మాత్రం ఆడోళ్ళతో సహా ఆడేడుతున్నారు. అసలు పెళ్ళికి ఒక్కళ్ళు లేడండి. అసలు పెళ్ళికి ముఖ్యం డీజే, లేకపోతే ఆ పెళ్లి చేసి ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ మీద వచ్చి పెళ్లి చేసుకోవడం నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ డీజేలే ముఖ్యం అంటే అక్కడే తగలబడి అక్కడే పెళ్లి చేసుకుని వదిలిపోతాయి. చాలా దుఃఖకరం. క్రైస్తవ పాలన ఎలా దేవుని కొరకు పట్టుకోగలం అన్న అసలు అర్థం కావట్లేదు. నిద్ర పడతలే కొన్ని కొన్నిసార్లు, నిజం, నిద్ర పడతలే ఒక సేవకుడిగా నిద్ర పడతలే. ఎవరినో ఒక్కరు నేను తప్పు చేసి మాట్లాడతలే, నేను సార్వత్రికంగా మాట్లాడుతున్నా. మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి వీళ్ళ పెళ్ళి గురించి మీరు మాట్లాడకండి. నేను సందర్భాన్ని బట్టి చెప్తున్నా. ప్రతి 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 పెళ్ళి అదే ధోరణి, అదే ధోరణి. అసలు ఆ పనికి మాల స్థలాల కాడ ఉన్నంత క్రౌడ్ దేవుని అసలు ఎందుకు అసలు బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు ఉండలేదండి. అసలు చాలా విచారకరం. దుఃఖంతో చెప్తున్నాను, దుఃఖంతో పరిచయం చేస్తున్నాను నీకు. నువ్వు మారుతావని ఆశ అంతమించేం లేదు, ఆలోచిస్తావని అంతమించిన ప్రయత్నం అయితే నాకు లేదు. ప్రార్థన చేస్తున్నాను. చాలా వేదన ఉండిపోతుంది. రోజు రోజుకి అక్రమాలు పనికి మాలినవి పేటరిగిపోతున్నాయి. కానీ దైవికంగా రోషంతో బ్రతుకుతామన్నవాడు ఒక్కడు కనబడతలేదు.
దేవుడు ఎందుకు పెట్టాడని ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటా. ప్రశాంతం ఎక్కడ పెడితే బాగుండేది కదయ్యా అని. మరలా నీ చిత్తం కదా ఎట్టున్నాం, నేను చెప్పాల్సింది చెప్పాలి కదా. నేను కూడా లోక సంబంధం ఉంటే మీకేం చెప్తా? మీకున్న పార్టీ పిచ్చి నాకున్నా, మీకు లేక లోక సంబంధంగా నేను ఉంటే మీకు చెప్పలేనుగా. కొన్ని విషయాలు నేను మీకు చెప్పలేను కదండి. దేవుని కొరకు రోషంగా బ్రతకాలని ఆలోచన నీకు లేదా? కనీసం భక్తుల్లో ఉన్నంత రోషం కాకపోయినా రవ్వంతనం ఉండాలి కదా. కొన్ని విషయాలు మనం క్రమబద్ధీకరించబడిపోతే ఎట్టండి? కొన్ని విషయాలు మనం న్యాయబద్ధం నడిపోతే ఎట్టా చెప్పండి? నిర్ణయం నీది. నా కోసం పుస్తకాలు రాసినా రీలు చేసినా ఇబ్బంది ఏం లేదు. వాస్తవం చెప్పడం నా ధర్మం. దానికి నువ్వు లోపడిపోయినా నేను లోపడిపోయినా నష్టపోయేది నువ్వు నేనే. వాక్యం ఎక్కడ మారదు, వాక్యం ఎప్పుడు మారదు. ఒకవేళ నేను అనుకూలంగా మాట్లాడుకున్నంత మాత్రాన వాక్యం ఉన్న బలం ఎక్కడ తగ్గదు. దయచేసి ఆలోచించండి. నమ్మకంగా దేవుని కొరకు బ్రతకాలి, ఆత్మబలం కలిగి బ్రతకాలి, ఆత్మతో నింపబడాలన్న ఆలోచనలు రవ్వంత లేవండి. అసలు ఎలా మిమ్మల్ని మార్చగలనా ఏం అర్థం కావట్లే. నా కాడ బలమైన ప్రార్థన దేవుడి దగ్గర ఏదైనా ఉందంటే ఎట్లా పట్టుకోగలను? అరే పనికి మాలిన వాటి కొరకు పనులు మానుకొని ప్రశాంతంగా ఇంటికాడ ఉన్న పెళ్ళిళ్ళకైతే ఫంక్షన్లకైతే ఆ చుట్టే తగలడతావు. అసలు ఆదివారం వస్తే మిరపసేడుకి వెళ్ళే పొలానికి వెళ్ళే ఏం ముచ్చట్లు చెప్తున్నాను నాకు అర్థం కాదు. ఎప్పుడు జ్ఞానం వచ్చేది నీకు? అరే దేవుని దుఃఖ పెడుతున్న ఆలోచన రవ్వంతా కూడా కలగట్లేదా? నా బాధ కాదు నేను చెప్పేది, నా బాధ తీసి పక్కన పెట్టు, తొంగలో దొక్కు. దేవుని బాధని చెప్తున్నా నీకు. దేవుని కొరకు ఆత్మీయంగా నడవాలి, ఆత్మీయంగా ఉండాలన్న ఆలోచన రవ్వంత కలగట్లేదా? అసలు ఆ సంఘాలకు వచ్చే వాళ్ళు అపహాసకులు ఉంటారండి. మంచి కొన్నోళ్ళని చూసి గేలి చేసే రకాలు చర్చిలోనే ఎడతారు. అరే నేను ప్రార్థనకి వెళ్తున్నా కదా అన్నంత రవ్వంత ఆలోచన ఒక్కసారి కూడా రావట్లేదు నీకు. వాళ్ళు నేను అట్టంటే అసలు నేను కూడా ప్రార్థనకి వెళ్ళే వ్యక్తినే కదా, నేను ఎందుకు అట్ట అనేది, అది రైట్ కాదని బైబిల్ చెప్తున్నా, ఒక్కసారి కూడా ఆలోచన రాలేదా?
ఏవేవో కారణాలు ఎతకొద్దు, నువ్వుగా చూసుకో. వాళ్ళు నన్ను అట్ట చేశారండి, అందుకని నేను అట్ట చేశానండి, వాళ్ళు నన్ను అట్టన, అది పక్కన పెట్టు. ఎప్పుడన్నా ఆలోచన రాలే నీకు? నేనంటా నీ మనసాక్షి పని చేయట్లేదు, నీ మనసాక్షి పని చేయ చచ్చింది నీ మనసాక్షి. నీ మనసాక్షి బ్రతుకుంటే కొన్ని విషయాల్లో మనం మనసు చంపుకొని బతకలేం. ఒక భర్త వచ్చి ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉందమ్మా, పలానా వ్యక్తి నీతో ఒకరోజు గడుపుతానంటున్నాడు, నువ్వేం ఫీల్ అవ్వకో, నువ్వేం ఫీల్ అవ్వక, అది మనకు అలవాటే కదా, నాతోనే ఉన్నట్టు భావించి అతగాడితో ఒక రాత్రి ఉండు, 30,000 ఇస్తానంటున్నాడు. కొన్ని చదువుకున్న ప్రాంతాలు ఏమో తెలుసండి, ఏమందో బెంగళూరులో హైటెక్ సిటీస్గా పిలబడుతున్న బెంగళూరు ప్రాంతంలో సాఫ్ట్వేర్స్ ఉండే ఏరియాల్లో చాలా విచిత్రమైన పనికి మన పని. వీకెండ్స్ వస్తాయి కదా, వీకెండ్స్ వస్తే ఇతని భార్య అతనికి ఇచ్చి అతని భార్య ఇతను తీసుకొని పోతాడట వీకెండ్స్లో. అసలు ఆ కుటుంబ వ్యవస్థ విలువలు అర్థమవుతున్నాయండి? చదువుకున్న చదువు ఏమైంది? సంస్కారం నేర్పలే? గట్టిగా మాట్లాడితే కడుపుకి అన్నం తిన్నావా గడి తింటున్నావా? అసలు వీకెండ్ వస్తే నీకు లక్ష రాని 2 లక్షలు రాని, నీ భార్యను పక్కోడికి ఇచ్చి అతని భార్య నువ్వు తీసుకొని పోతావా? ఇతను సున్నితంగా మాట్లాడుతుంటే ఆ టార్చర్ తట్టుకోలేక ఆమె ఉరేసుకొని చచ్చిపోయింది. ఆమె రాసిన లెటర్ ఏంటంటే, నా భర్త పలానా వ్యక్తితో పాపం చేయి డబ్బులు వస్తాయి అంటున్నాడు. ఈరోజు ఈ వ్యక్తి అంటాడు, తర్వాత ఇంకో వ్యక్తి అంటాడు, అట్లా నన్ను అమ్ముకొని బతుకుతాడుగా. ఆత్మాభిమానం చంపుకోలేక చచ్చిపోయింది ఆమె. మరి అంత ఆత్మాభిమానం దైవికంగా నీకు కలగట్లేదమ్మా? దైవికం కలగట్లేదా? కలగకపోతే నేను అంటాను, నీ మనసాక్షి చచ్చిపోయింది. ప్రార్థన చేయి, దాన్ని బతికించు ప్రభువా. నా మనసాక్షి నాతో మాట్లాడితే నేను క్రమంగా భక్తి చేస్తా. కొత్తలో నీ మనసాక్షితో మాట్లాడింది, బాప్తిసం తొలి దినాల్లో నీ మనసాక్షితో మాట్లాడి టీవీ చూడొద్దని చూడకుండా ఉన్నావు, ఒక 6 నెలలు బాగానే ఉన్నావు, 7 నెలలకు నీ జబ్బు పట్టింది, మళ్ళీ టీవీ చూడడం మొదలుపెట్టావు. నీకు మనసాక్షి ఏమంటలే? నీ మనసాక్షితో మాట్లాడడం చచ్చింది. ఆ మనసాక్షి మాట్లాడితే బతుకుతావు దేవుని కొరకు. నా బాధ కాదు నేను చెప్పేది, దేవుని బాధ. నేను బాధపడితే ఉపయోగం లేదండి. నా బాధలు ఏమైనా ఉన్నాయంటే చెప్పాలంటే, మా బాధలు ఏమైనా ఉంటే, అయ్యా మా పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతున్నాను, మీ ఎవరన్నా సందాలు ఇస్తే బతుకుతాను బాబు, ఆ బండికి కిస్తీ కట్టుకోలేక చచ్చిపోతున్నాను, నన్ను అడ్డిరుగుతుంది, మనిషికి వచ్చి 100 రూపాయలు సందా ఇవ్వండి. ఇది మా బాధలు. ఈ బాధలు మేము చెప్పడానికి ఇక్కడ లేము.
పిలిచినోడు ఆయన, ఆయన అన్నీ చూసుకుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. పిలిచినోడు ఆయన అన్నీ చూసుకుంటాడు. నాకు భార్యనిచ్చిన దేవుడు తెలీదా? నాకు బిడ్డలు ఇచ్చిన దేవుడు తెలీదా? వాళ్ళ అక్కలు తీర్చాలని? నన్ను సేవకు పిలిచిన దేవుడు తెలీదా? నా కుటుంబ అవసరాలు తీర్చాలని తెలుసు. ఈ బాధలు చెప్పుకుంటే మిమ్మల్ని మేము కట్టుకోలేమండి. ఇవైతే మా బాధలు, అవి నాకొద్దు. దేవుని బాధ చెబుతున్నాను, మనసు పెట్టి ఆలోచన చేయి ప్లీజ్. ఒక్కసారి బాధతో చెబుతున్నాను, దేవుని కొరకు బ్రతకాలన్న ఆలోచనలోకి రా. సంవత్సరాలు గడిచిపోతున్నాయి కదా, చెప్పలేను ఎవరు ఎక్కడ దాకా ఉంటారో తెలియదు. ఈ సంవత్సరం ఎంతమంది టికెట్లు తీసుకుంటారో తెలియదు కదా, చెప్పలేం కదా. పరిస్థితులు చాలా చాలా మార్పుకున్నాయి. దయచేసి ఒక సేవకుడిగా నీ మేలు కోరి చెప్తున్నాను, నీ మేలు కోరి చెప్తున్నాను. పరలోకంలో నువ్వు ఉండాలి. మీ కొరకు మేము నరకానికి పోయినా పర్లే, మీరు పరలోకం ఉంటే బెటర్ అనిపించే అంత భారం మా హృదయాల్లో కలగాలి. మోషే అంటాడు, నా పేరు జీవగ్రంథంలో తుడిచేసేయి, నాకొద్దు, వాళ్ళు నువ్వు చంపేస్తానంటే వాళ్ళు నాకొద్దు అన్నాడు. జీవగ్రంథం నా పేరు వద్దు అన్నాడు. మోషే తప్పుక పక్కే, వీళ్ళని చంపేస్తా, నీ సంతతిని దీవించి మరలా అబ్రహాము వలె నిన్ను కూడా మూల పురుషుని చేస్తుంటే thank you lord, వందనాలు యేసయ్యా. వీళ్ళతో నేను కూడా భరించలేకపోతా, తలపోటు వస్తుందయ్యా, మంచి చెప్పినా కూడా అర్థం కావట్లేదయ్యా, అయ్యా బాధపడుతున్నారయ్యా, సొణుగుతున్నారయ్యా, గొణుగుతున్నారయ్యా, ఏం పడితే అది మాట్లాడుతున్నారయ్యా, మాట విని బాధ కలుగుతుందయ్యా, వందనాలయ్యా, విముక్తి కలిగించని అడగలే మోషే. ప్రభా ఆ పని చేయొద్దు నాయన, నీకు దండం పెడతా, వద్దు, నీకు చెడ్డ పేరు వస్తుంది, నువ్వు చంపేసావని అంటారయ్యా జనాలు, మిగతా వాళ్ళందరూ నీ పేరు చెడుగా చెప్పుకుంటారు, వద్దు నాకు అది. బా మోషే గురించి దేవుడు ఏమంటే తెలుసా? మోషే ప్రార్థన బట్టి దేవుడికి మారు మనసు వచ్చింది. ఎంత అద్భుతం అండి. అటువంటి భారం మనకు కలిగితే ఎంత బాగుంటుంది. చాలా వేదన నా హృదయంలో ఉంది. ఆత్మబలం కలిగి బ్రతుకు. దేవుడిని కొరకు ఆశపడుతున్నాడు. ఒక దైవజనుడిగా ఆయన బాధ చెబితే నాకెంత బాధ ఉంటే, నిజంగా ఆయన ఇక్కడ నిలబెడితే ఆయన కళ్ళలో నీళ్ళు కళ్ళ వలవడ వాళ్ళు కారిపోతాయి తప్ప ఆయన ఒక మాట మాట్లాడలేడు. ఆయన ఒక మాట మాట్లాడలేడు. ఆయన ఏం చేసినా మన మేలు కొరకే, ఏం చేసినా మన మేలు కొరకే. ఆయన కంటే మంచిగా ఆలోచించే మంచి దేవుడు ఎవ్వరు మనకి భూమి మీద లేరు. ఏం చేసినా మన మేలు కొరకే. ఒక ముళ్ళు పెట్టినా, ఒక బాధ పెట్టినా మేలు కొరకే. మేలుగా ఎంచి సంతోషించు. దేవుని కొరకు ఆత్మ బలం కలిగి బ్రతుకు, ఆత్మ బలం కలిగి బ్రతుకు, ఆత్మ బలం కలిగి బ్రతుకు. అది నీకు ఆశీర్వాదం.